వెంకటేశాయ నమః. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నా పక్కనే రమేష్ గారు, శ్రీశైలం చైర్మన్ గారు ఉన్నారు. నారాయణ మా అభిమాని, ఇక్కడ యూనివర్సిటీ పిహెచ్డి, బుజ్జమ్మ, వీళ్ళందరూ ఈరోజు రావాలని ఉంది మాతో పాటు. సో ముందుగా చైర్మన్ గారికి, ఈఓ గారికి, జేఈఓ గారికి ధన్యవాదాలు. అనుకోలేదు పర్మిషన్ వస్తుందని, ఎందుకంటే రష్ అదన్నీ ఉంటుంది కదా, సరే ట్రై చేద్దామని చెప్తే మా నారాయణ ట్రై చేస్తే దొరికింది. ప్లస్ లోపల కూడా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా జరిగింది. సో అందరికీ ధన్యవాదాలు అండి. అందరికీ ఏం లేదు, ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి, ప్రతి సంవత్సరం మనం అదే కోరుకుంటాం. అందరికీ బాగుండాలి, ఆర్థిక విషయం, ఆరోగ్య విషయం, అధికార విషయంలో, పిల్లల చదువు విషయంలో. అలాగే భారతదేశం కూడా చాలా అంటే సెక్యూర్డ్గా ఉంది. వాళ్ళు చూస్తుంటే ప్రపంచం మొత్తం ఎక్కడ చూసినా యుద్ధం జరుగుతూనే ఉంది కంటిన్యూస్గా, ఒక సంవత్సరం కాదు, సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ విధంగా మన భారతదేశం చాలా సేఫ్గా ఉందంటే అది మన ప్రధానమంత్రి మోడీ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఏది ఏమైనా ఆయన చేతిలో ఉంది ఈరోజు దేశం. మరి ఎంతోమంది ఏదో రకరకంగా ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది, ఈరోజు ముందుకు వెళ్తున్నాం. ప్రపంచంలో తీసుకుంటే నాలుగో స్థానంలో ఉన్నాం భారతదేశం. చాలామందికి తెలియదు, చాలామంది ఎంతసేపు విదేశాల గురించి మాట్లాడతారు. ఫోర్త్ ప్లేస్లో ఉంది, థర్డ్ ప్లేస్కి వచ్చేసింది. దానికి కారణం ఎవరంటే మన ప్రధానమంత్రి మోడీ గారే. అంటే నేను పార్టీ తరఫున ఏం మాట్లాడడం లేదు, ఒక మనిషి, ఒక వ్యక్తి ఆ భగవంతుడు ఇచ్చాడు, కాపాడుతున్నాడు. ఎన్నో చాలామంది చెడగొట్టాలి, నాశనం చేయాలని. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మెయిన్గా చెప్పేది అందరికీ దేశభక్తి, పేట్రియాటిజం అనేది చాలా ముఖ్యం. చాలామంది అది ఏమిటి అని అంటారు. చాలామంది ఈరోజు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టారు, మీరు ఇన్వెస్ట్ చేశారు. ఆ ల్యాండ్ అనేది ఈరోజు వేరే వాళ్ళ చేతికి పోయిందంటే మీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం పోతుంది. కనీసం అలాగనే ఆలోచించి ఇది మా మన దేశం, ఇది మన ఊరు, మనం కాపాడాలని చెప్పేసి దుష్ట శక్తులు వచ్చినప్పుడు లేచి మాట్లాడండి. దానికి కావాల్సిన వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే సపోర్ట్ చేయండి, అంతేగాని సైలెంట్గా ఉంటే చాలా తప్పు.